హాయ్ అందరికీ, very good morning, happy Sunday. Welcome back to our channel. ఈరోజైతే నేను ఫ్రైడే సాటర్డే వ్లాగ్ని అయితే ఈరోజు వీడియోలో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ 2 డేస్ నేను ఏమేమి చేశానో ఆ వ్లాగ్ని అయితే నేనైతే ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. అయితే డైలీ రొటీన్తో పాటుగా ఇంకా మంచి పిల్లలకి హెల్దీ టిప్స్ ఒకటి, ఇంకొచ్చేసి మంచి కుల్ఫీ అయితే చేశానన్నమాట కర్బూజాతో. ఇంకా ఆ వీడియోని అయితే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే మార్నింగ్ పిల్లలు పాలు తాగట్లేదని చెప్పి ఇలా అయితే ట్రై చేశాను అనమాట. ఒక మీడియం సైజ్ క్యారెట్, ఒక 4-5 జీడిపప్పులు, ఒక 4 బాదం పప్పు పలుకులు వాటర్లో వేసి ఇలా నేను బాయిల్ చేశాను. ఎంతవరకు అంటే బాదం పప్పు పొట్టు పోయేంత వరకు అనమాట. ఒకసారి చెక్ చేసుకొని బాదం పప్పు పొట్టు పోయేంత వరకు మనం దాన్ని బాయిల్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని మరుగుతున్న పాలల్లో కలిపి పిల్లలకి ఇస్తే చాలా హెల్దీ అనమాట. నేనైతే అలా చేశాను, పిల్లలకి అలా ట్రై చేశాను, పిల్లలైతే తాగేశారు. ఇంకా బయట కొనే పొడులకు బదులు ఇదైతే కొంచెం హెల్దీ అనిపించి ఇలా అయితే ఇచ్చాను పిల్లలకి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేనైతే గుంత పొంగనాలు వేద్దామని చెప్పి దోసపిండిని అయితే ఒక గిన్నెలో పక్కకు తీసేసుకున్నాను. ఇంకా దానిలో అయితే క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి కొంచెం వాటర్ అయితే పోసేసుకొని ఇలా అయితే నేను కలిపేసుకుంటున్నాను అనమాట. ఫ్రైడే అయితే పిల్లలకి స్కూల్ ఉండింది, అందుకని మార్నింగ్ అయితే పనులన్నీ హడావిడిగా అవుతూ ఉంటాయి. మా పిల్లలు పాలు స్కిప్ చేసి చాలా కాలం అయిందనమాట. ఇంకా మళ్ళీ ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా ఏదో ఒక రకంగా పాలు ఇవ్వాలి అని చెప్పి నేనైతే అలా ట్రై చేశాను. ఇంకా మార్నింగ్ పిల్లలు లేచిన తర్వాత వాళ్ళని స్నానం అదంతా చేయించేసి ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి అయితే వెళ్ళిపోయాను. ముందైతే పిల్లలకి గుంత పొంగనాలు అయితే వేయించేసి ఇచ్చాను అనమాట. ఇంకా చట్నీ కోసము పల్లి పప్పులు అవన్నీ వేయించేసి చట్నీ మిక్సీ పట్టుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంక ఈ గ్యాప్లోనే పిల్లలకి యూనిఫామ్లు అవన్నీ సర్దేసి స్నాక్స్ అవన్నీ సర్దేశాను అనమాట. ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత ఇంక ఇలా వేడివేడిగా పిల్లలకి గుంత పొంగనాలు అయితే వేసేసి ఇచ్చాను. ఇంకా స్నాక్స్లోకి అయితే ఆరెంజెస్ అవన్నీ తీసేసి ముక్కలుగా చేసేసి అవైతే పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా లంచ్కి కర్రీస్ అవన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చిన తర్వాత నేను కూడా లంచ్ కంప్లీట్ చేశాకైతే నేను కర్బూజా కుల్ఫీ అయితే చేద్దామని చెప్పి రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడైతే ఒక ఫుల్గా ఒక కర్బూజా అయితే తీసేసుకొని దానికి పై తొక్కంతా తీసేసాను అనమాట. ఇలా తొక్కంతా తీసేసిన తర్వాత ఇంకా దీన్ని అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసిన తర్వాత మనకేంటంటే గింజలు అయితే వస్తూ ఉంటాయి కదా, ఆ గింజలన్నింటినీ పక్కకి తీసేయాలి. ఇప్పుడు ఆ గింజలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఆ ముక్కలన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం పక్కనైతే పెట్టేసుకోవాలి. నేనైతే సమ్మర్లో అయితే పుచ్చకాయతో కూడా ఇలానే ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఏదైనా ఫ్రూట్స్తో మనం ఇలా ట్రై చేస్తూ ఉంటే పిల్లలు ఐస్ క్రీమ్ తినడానికి కానీ ఐస్లు అవి ఇవి ఉంటాయి కదా, వాటి జోలికైతే వెళ్లకుండా ఉంటారనేది నా ఫీలింగ్. నేనైతే పిల్లలకి ఎప్పుడూ ఏంటంటే పుచ్చకాయతో చేస్తూ ఉండేదాన్ని. ఒక్కొక్కసారి ఏంటంటే మామిడికాయల సీజన్ వచ్చినప్పుడు మామిడి పళ్ళతో కూడా ఇలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంక ఇప్పుడు మార్కెట్లో కర్బూజాలు బాగా ఉన్నాయి కదా, ఇంకా నేను థర్స్డే మార్కెట్లో ఇదైతే తీసేసుకున్నాను. తీసేసుకొని ఇంకేంటంటే దీన్ని కట్ చేసి పెడదామంటే సిద్ధు అయితే స్కిప్ చేస్తాడు, సిద్ధు తినడు, శ్రీత తింటుంది కానీ అందుకని ఇలా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు తింటారని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్లో వేసుకొని దీనిలో నేను షుగర్ యాడ్ చేయకుండా తేనెనైతే యాడ్ చేశాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని ఏంటంటే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, ఎక్కడా గడ్డ లేకుండా ఇలా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ముక్కలన్నీ నాకు 2 సార్లుగా ఇలా వచ్చిందనమాట జ్యూస్ లాగా. ఇంకా దీనిలో వచ్చేసి నేను ముందుగానే సబ్జా సీడ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దానిలో నేను సబ్జా సీడ్స్ అయితే కొన్ని కలిపేసుకొని ఇప్పుడు ఐస్ చేసే బాక్స్ ఉంటుంది కదా, ఆ ఐస్ బాక్స్లో అయితే నేను మొత్తం ఇంకా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట దాన్ని ముందుగానే. ఇంకా మూతలు క్యాప్లన్నీ తీసేసి ఇంకా మొత్తం అయితే నేను ఈ కర్బూజా జ్యూస్ మొత్తాన్ని వాటర్ లేకుండా పట్టాను. అప్పుడే మనకి చాలా బాగా వస్తుందన్నమాట. ఇంకా మొత్తం అయితే నేను ఇలా మొత్తం ఫిల్ చేస్తూ ఉన్నాను ఇక్కడ.
ఇంకా లాస్ట్లో అయితే శ్రిత వచ్చింది. శ్రిత వచ్చి నేను ఫిల్ చేస్తానని చెప్పి ఒక రెండు దానికి వదిలేసాను. అవి ఫిల్ చేసేసి ఇంకా మూతలు అయితే పెట్టేసింది అనమాట. ఇంకా దీన్ని ఏంటంటే ఇంకా మనం డీప్లో పెట్టాలి. డీప్ ఫ్రీజర్లో పెట్టేసి ఒక 4 అవర్స్, 3 to 4 hours మనం అలాగే కనుక ఉంచితే మనకి ఐస్ అనేది తయారైపోతుంది. ఇంకా నేనైతే దీన్ని ఒక 4 అవర్స్ అలానే వదిలేసాను. ఇంకా పిల్లలైతే మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉన్నారనమాట, అయిపోయిందా లేదా అని. ఇంకా ఫైనల్గా తర్వాత అయితే నాకు ఇలా కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చాలా బాగా వచ్చిందనమాట. స్వీట్నెస్ కూడా ఉంది, ఎందుకంటే ఆల్రెడీ కర్బూజాలో స్వీట్నెస్ కంపల్సరీ ఉంటుంది. నేను కొంచెమే తేనె కూడా కొంచెమే యాడ్ చేశాను, ఆ స్వీటే దానికి సరిపోయిందనమాట. ఇంకా అన్నిటినీ జాగ్రత్తగా తీసి ఇలా అయితే పెట్టేశాను. పిల్లలైతే ఆగలేదు, వాటిని చూడగానే తీసేసుకున్నారు. అందుకే కొన్ని ఇలా మిగిలిపోయాయన్నమాట. ఇంక ఇక్కడైతే మొత్తాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టేశాను ఇలాను. ఇక్కడైతే కర్బూజా కుల్ఫీ అయితే చాలా నీట్గా వచ్చిందనమాట, ఎక్కడా విరగకుండా చాలా బాగా వచ్చింది. ఇంకా తీసి అలా పక్కన పెడుతూ ఉంటే ఇంకా బయట పెడుతున్నాం కాబట్టి అవి కరిగిపోతూ ఉంటాయన్నమాట. పిల్లలకి ఎంత కావాలో అంత నేను తీసి పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఏంటంటే నేను ఈ కర్బూజా కుల్ఫీ కోసం నేను బాక్స్ని డీప్లో పెట్టిన తర్వాత నాకు గ్యాప్ ఉంటుంది కదా 4 అవర్స్. ఆ 4 అవర్స్ గ్యాప్లో నేను మిగతా పనులన్నీ, ఇంటి పనులన్నీ చూసుకున్నాను అనమాట. ఇంకా నేను డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాను డీమార్ట్లో. ఇంకా అవన్నీ అయితే ఇంక నేను ఇక్కడైతే ఫిల్ చేస్తున్నాను, బాదం పప్పులు, జీడిపప్పులు అవన్నీ ఇంకా దీంట్లో అయితే ఫిల్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఆ గ్యాప్లోనే ఇంకా ఇది చేస్తూ ఉన్నప్పుడే ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అవన్నీ మ్యాగీ చేసి ఇచ్చాను, అదైతే తినేశారు. తినేసి ఇంకా ఆడుతూ ఉన్నారనమాట పిల్లలు. ఫ్రైడే కాబట్టి శ్రితకి డ్యాన్స్ క్లాస్ ఉండదు, ఇంక ఇంట్లోనే ఆడుతూ ఉంది. ఇంకా సిద్ధు వచ్చేసి ఇంక ఇలా వాళ్ళ నాన్నగారు ఇంకా వాడేవన్నీ ఇంకా వీడు ఇలా ట్రై చేస్తూ ఉన్నాడనమాట. ఎక్సర్సైజ్ కోసం చేసేవన్నీ ఇలా ట్రై చేస్తూ ఆడుతూ ఉన్నాడనమాట. నాకైతే భయం వేస్తుంది ఎక్కడ కాళ్ళ మీద వేసుకుంటాడో అని. ఇంకొచ్చేసి ఈవినింగ్ వచ్చేసి నేనైతే పుట్నాల పొడి చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ నాకు కుదరడం లేదు. ఇంకా నాకు కొంచెం గ్యాప్ దొరికిందని చెప్పి ఇంకా కొన్ని పుట్నాలు ఉంటే ఆ పుట్నాలని నేను మిక్సీ జార్లో అయితే వేసుకొని పుట్నాల పొడి కోసం రెడీ చేశాను అనమాట. ఇంకా ముందుగా అయితే నేను ఒక పెద్ద మిక్సీ జార్లో పుట్నాలు తీసేసుకొని మూత పెట్టేసుకొని ఇలా పొడిలాగా చేసేసుకున్నాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా అలా డైరెక్ట్గా వేసేసాను. జీలకర్ర కూడా కొంచెం వేసేసాను. దాంతోపాటు సరిపడా కారము, మళ్ళీ సరిపడా ఉప్పు కూడా నేనైతే దీనిలో యాడ్ చేశాను. ఇదేంటంటే పిల్లలకి చాలా ఇష్టం అనమాట పుట్నాల పొడి. ఇంకా చట్నీ ఉన్నా లేకపోయినా పిల్లలైతే దీంతో తినేస్తారు. మా పిల్లలకైతే రైస్లో కలిపినా ఇష్టం అనమాట ఈ పుట్నాల పొడి అనేది, చాలా ఇష్టంగా తింటారు. అయిపోయి కూడా చాలా కాలం అయిపోయింది, ఇంకా నాకు చేయడం కుదరలేదనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే అవన్నీ వేసుకొని ఇంకా నేను ఒకసారి అలా తిప్పేశాను. తిప్పేసిన తర్వాత ఇంకా అంతేనండి, మనకి పుట్నాల పొడి అయితే రెడీ అయిపోతుంది. నేనైతే ఇలా సింపుల్గా చేస్తానన్నమాట. పుట్నాల పొడి అయితే నేను ఇలానే చేస్తాను. ఇంకా మొత్తం ఏంటంటే ఇప్పుడు దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఎందుకంటే మొత్తం కలిసిందో లేదో అని చెప్పి నేను మొత్తం ఒకసారి కలుపుకుందామని మిక్సీలో ఉన్న పొడంతా నేను ఇలా ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకున్నాను అనమాట. మనకేంటంటే ఉప్పు కారం అనేది సమంగా పడుతుంది మనం ఒకసారి కలిపితేను. ఇంకా నేను లాస్ట్లో ఒకసారి చెక్ చేస్తే సాల్ట్ అయితే లేదు మిక్సీలో వేసినప్పుడు. ఇంకా అప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. కారం అయితే సరిపోయింది, సాల్ట్ సరిపోలేదని నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఇంకా మిక్సీలో పొడి అంతా తీసి ఇలా ప్లేట్లో వేసేసి మొత్తం అయితే ఒకసారి కలిపేశాను అనమాట. ఇంకా ఇంట్లో ఏంటంటే అల్లం చట్నీ చేసి పెడుతుంటే ఇంకెవరూ తినట్లేదు, అందుకే నేను అల్లం చట్నీ చేయడం మానేశాను. ఇంకా కారపొడి ఇంక ఇలా పుట్నాల పొడి అయితే నెయ్యి వేసుకొని తింటూ ఉన్నారు ఇడ్లీలోకైనా దేనిలోకైనా. ఇంకా అందుకని పొడులు చేద్దామని చెప్పి ఆ రోజు కొంచెం గ్యాప్ దొరికిందని ముందైతే పుట్నాల పొడి అయితే చేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మనకి ఇలా చాలా కాలం అయితే ఉంటుంది. ఇంక ఇలా నేనైతే ఒక గ్లాస్ జార్లో అయితే దీన్ని అయితే స్టోర్ చేద్దామని చెప్పి ఇంకంతా వేస్తూ ఉన్నాను. ఇంకా ఈ పనంతా కంప్లీట్ చేసుకొని ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. ఇంకా ఇదంతా అయిపోయేసరికి నాకు కుల్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆ వీడియోని మీకు నేను ముందే చూపించాను. ఇంకా తర్వాత పనులన్నీ ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇలా అయితే నా ఈ 2 డేస్ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది చాలా బిజీగా. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. చాలా లేట్గా చెప్తున్నాను అనమాట, వన్ డే లేట్గా. ప్రతి ఒక్క ఉమెన్కి ఉమెన్స్ డే శుభాకాంక్షలు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.